హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను వ్లాగ్లో చూస్తారు కదా, నేను కాశీ అయితే వెళ్ళబోతున్నానని చెప్పి అప్పటికి లెంత్ ఎక్కువైపోయిందని చెప్పి అదైతే నెక్స్ట్ పార్టీషన్ అనమాట. డైరెక్ట్గా కాశీ వెళ్ళే వరకు ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మీకు చాలా విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా. అసలు ట్రైన్లో ఏం జరిగింది అనేది కూడా చెప్తాను. ఇక్కడ అయితే ఆర్డర్స్ అని చెప్పి చాలామంది టైం పాస్ చేస్తున్నారు. దయచేసి టైం పాస్ అయితే చేయొద్దు. మీకు నిజంగా కావాలి అంటేనే మెసేజ్ చేయండి. ఇంక ఇలాగ మా అత్తయ్యతో ఫుల్గా ఆడుకుంటున్నాను నేను. కాశీ వెళ్ళిపోయిన తర్వాత ఆర్డర్స్ కన్ఫర్మ్ ఏమో కానీ టైం వేస్ట్ మాత్రం బాగా చేస్తున్నారని చెప్పారు. మేము కాశీకి అయితే స్టార్ట్ అయిపోయాం.
సరే అత్తయ్య, బాయ్. వెళ్తున్నాను. దగ్గు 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 దగ్గు. యావ్ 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 యావ్.
సో మాకు ట్రైన్ వచ్చేసి కాశీ తమిళ సంగమం ఎక్స్ప్రెస్ 8:10కి అనమాట విజయవాడ నుంచి. మా అమ్మ వాళ్ళు మధ్యాహ్నం 3 o'clockకే స్టార్ట్ అయిపోయారు కదా, మేము ఇప్పుడు 7, 7:30 అట్లా అవుతుంది. ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. మా మామయ్యకి చెప్పాను నేను ఈ రోజే అని చెప్పి. మా మామయ్య ఏమో రేపు అనుకున్నారంట. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు కాల్ చేసి చెప్తే, అదేంటి మీరు ఈ రోజు వెళ్తున్నారా, నేను రేపు అనుకున్నాను అన్నారు. ఇంకా మా మామయ్య వేరే పనులు బయట ఉన్నారు, అత్త ఏమో ఇంక ఇంట్లోనే ఉన్నారు. ఫుడ్ అయితే తినేసి స్టార్ట్ అయిపోతున్నాం. నేనైతే అసలు ఏం తీసుకెళ్ళట్లేదు. లాస్ట్ టైం అయితే చపాతీలన్నీ అవి ఇవి వండుకున్నాను, కానీ ఈసారి అసలు కుదరలేదు. ఇంక ఓన్లీ స్నాక్స్ మాత్రం తీసుకెళ్తున్నా, స్వీట్ హాట్ ఇంక అంతే, ఇంకేం తీసుకొని వెళ్ళట్లేదు. సో మా అమ్మ వాళ్ళు అయితే స్టేషన్కి రీచ్ అయిపోయారు. నేనే ముందు వెళ్ళాను యాక్చువల్లీ చెప్పాలంటే. అది ఏమైందంటే కరెక్ట్గా కృష్ణ కెనాల్ జంక్షన్ దగ్గర అయితే ఆపేస్తారనమాట ట్రైన్స్. ఏమన్నా ఎక్కువ ట్రైన్స్ ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే కృష్ణ కెనాల్ జంక్షన్ దగ్గర ట్రైన్స్ అనేవి ఆపేస్తారు దానివల్ల. సో ఇంక మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. హవికి అయితే ఫుల్ కోల్డ్ ఉంది, అసలు ఎలా ఉండిద్దేమో తెలీదు. సో లాస్ట్ టైం మేము కాశీ వెళ్ళినప్పుడు మార్నింగ్ అంతా ఎండ బాగానే ఉంది, మరి ఈసారి ఎలా ఉండిద్ది ఏంటో చూడాలి. స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా ప్లాట్ఫామ్ వెళ్ళేటప్పటికి టైం 7:30 అయింది. మాకు 8:10కి అనమాట. ట్రైన్ వచ్చేసి 7:50కి అలా వచ్చింది. మా అమ్మ వాళ్ళు స్టేషన్లో దిగేసి అదే ప్లాట్ఫామ్లో ఫుడ్ అయితే తినేస్తామని చెప్పారు. హైలైట్ ఏంట్రా అంటే టికెట్స్ అయితే బుక్ చేయించాం కానీ అవి కన్ఫర్మ్ కాలేదు. అది మా ఆయనకు తెలీదు, అంటే మా అమ్మ వాళ్ళు నాకు చెప్పలేదన్నమాట. మా డాడీకి ఫోన్ చేసి భోగి చెప్పు అంటే S7 అని చెప్పాడు. హైలైట్ ఏంటంటే ఆ ట్రైన్లో S7 లేదబ్బా. మా డాడీ వాళ్ళు వచ్చేదాకా నన్ను అయితే తినేశాడు మా ఆయన. అసలు S7 లేదు, ఎలా ఎక్కుతారు, భోగిల్లో లేదు, ప్లాట్ఫామ్లో లేదు, ఆఖరికి టీసీని అడిగాను, ఎక్కడ లేదు ఎక్కడ లేదు ఎక్కడ లేదని అంటనే ఉన్నాడు. నాకు మా డాడీ వాళ్ళు చెప్పలేదు. ఇంక మా డాడీ వాళ్ళు వచ్చిన తర్వాత ఫుల్ ఫన్ అనమాట. యాక్చువల్లీ ఏమైందంటే మా అమ్మ వాళ్ళు డైరెక్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళి టికెట్స్ బుక్ చేయించారు. సో అవి క్యాన్సిల్ అయినా సరే మనకి అమౌంట్ అయితే రావు, మనము ట్రైన్ ఎక్కొచ్చు, టీసీ అడ్జస్ట్ చేసుకుంటారు. అదే మనం ఫోన్లో బుక్ చేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా మనకి అమౌంట్ అనేది రిటర్న్ వచ్చేస్తే ఆ టికెట్స్ అయితే వర్క్ అవ్వవు. ఇప్పుడు ఏంటంటే మేము రిజర్వేషన్ చేయించుకొని సీట్లు లేకుండా వెళ్తున్నట్టు. సో ఇప్పుడు ఇది మిస్ అయిందంటే ఇంక మళ్ళీ వెళ్ళలేము కదా, అందుకని చెప్పి యాక్చువల్లీ మేము లాస్ట్ టైం వెళ్దాం అనుకుంటే అప్పుడు మా డాడీకి ఇంకా డ్యూటీలు ఆపలేదని చెప్పేసి మేము వెళ్ళలేదు. ఇప్పుడు ఇంకా అలా కాదని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. సో ఎట్లా కొట్లా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోదామని చెప్పి ఈ జర్నీ ఏంటంటే మేము ఇది ఎప్పుడు ఎక్కామంటే కరెక్ట్గా ఫ్రైడే రోజు నైట్ ఎక్కితే సండే రోజు మార్నింగ్ దిగుతామన్నమాట. I mean Sunday కాదు, సాటర్డే మిడ్ నైటే దిగుతాము, 11:30 అట్లా దిగుతాము. సో మొత్తం మనకి 27 అవర్స్ అట్లా జర్నీ ఉండిద్ది. జనరల్ బోగింగ్ చేశారు కదా, ఉన్నాయో.
అది చూసే వెళ్ళారు.
ఇక మా అమ్మ వాళ్ళు ఒకసారి అన్నం తినేసి ఇంకొచ్చేసారు.
కుమారమ్మమ్మ, మా అమ్మ, మా డాడీ, ఇంకా మా సుందరమ్మమ్మ, ఇంకా మా తాత, పెద్దమ్మ. సో మా మామయ్య ఇంకా స్టేషన్కి వచ్చారనమాట. హవిని పంపించేస్తున్నారని చెప్పేసి వస్తాను స్టేషన్కి అని చెప్పి వచ్చి ఇంకా జాంకాయలు అవి కొనిపించి ఇంకా వెళ్ళిపోయారు. ట్రైన్ చాలాసేపే ఉంది, కదలలేదు. ఇంకా తర్వాతకైతే స్టార్ట్ అయింది. హవికి ఏడుపు వస్తుంది పాపం, వాళ్ళ నాన్న వెళ్ళిపోతుంటే.
ఇప్పుడు ఇసురుతాడు, ఇప్పుడు ఇసురుతాడమ్మా.
వెళ్దామా మనం ట్రైన్లో?
ఇక ట్రైన్ అయితే కదిలింది. మా ఆయనకు ఒకటే టెన్షన్, సీట్లు ఉండవు, సీట్లు ఉండవు, సీట్లు ఉండవు అని చెప్పి. ఇంకా ఇంకొక పెద్దమ్మ వచ్చిందని చెప్పాను కదా, వాళ్ళకి మాత్రం టికెట్స్ కన్ఫర్మ్ అయినాయి. తను రైల్వే అనమాట, వాళ్ళ అమ్మాయి, తను చేయించింది. ఇంక మా ఆయనేమో అక్కడే కూర్చుండిపో నువ్వు అని చెప్పేసి. ఇంకెట్లా కొట్ల సీట్లు అయితే దొరికినాయి. ఇంకెట్లా కొట్ల అడ్జస్ట్ అయ్యాము. అప్పర్ సీట్ ఒకళ్ళు తెలుగు వాళ్ళే, వాళ్ళు వేరే ఊరు దాకా అయితే అక్కడ కూర్చోండి అని చెప్పి ఇచ్చేసారు మాకు. ఇంకా మా కుమారమ్మమ్మ పులిహోర అవన్నీ తీసుకొని వచ్చింది. ఇంకా పులిహోర తింటానని అవి తింటున్నాడు. అప్పర్ బర్త్లో కూర్చున్నాము. మా అమ్మ వాళ్ళు వేరే భోగిలో ఉన్నారు, మేము వేరే భోగిలో ఉన్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మేము S2లో ఉన్నాము, మా అమ్మ వాళ్ళు S1లో ఉన్నారనమాట. మొత్తానికి S7 అనే భోగి లేదు, ఫుల్ రోస్టింగ్ అయితే అయిపోయింది మాకు. పులిహోర చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
గలరే.
ఇక హవి కబుర్లు చూడండి.
నువ్వు తాత మ్యాచింగ్ వేసుకున్నారా? తప్పిపోకుండా వేసుకున్నారా?
చేసుకున్నారు. అమ్మ నాన్న వేసుకోవాలా?
నాన్న ఏడు అసలు? నాన్న లేడు ఇక్కడ. నాన్న ఎక్కడున్నాడు?
నాన్న వేరే వాళ్ళు ఉన్నారు, లడ్డు చేసేసుకున్నారు.
విజయవాడలో ఉన్నాడు, రెడ్ డ్రెస్ వేసుకున్నాడు. నువ్వెక్కడున్నావు? నువ్వెక్కడున్నావు?
సో మొత్తానికి నేను హవితోటి పెద్ద సాహసం చేస్తున్నాననే చెప్పాలి. అండ్ మేము వేరే వేరే భోగిలో ఉన్నాం కదా, ఇంకా ఫుడ్ అయితే కంప్లీట్ చేసాం. మా అమ్మ ఇంకా అక్కడ నుంచి ఇక్కడికైతే వచ్చింది. ఇంకా అక్కడ కూడా 1-2 సీట్లలో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. మేము మొత్తం 7 మెంబర్స్, హవితో కలిపితే 8 మెంబర్స్ అయ్యాము. సో అడ్జస్ట్ చేసుకుంటూ అలా వచ్చాము. మార్నింగ్ టైంలో ఇబ్బంది ఉండదు, కూర్చోవచ్చు, కానీ నైట్ టైంలో పడుకోవడమే కష్టం కదా. నైట్ అయితే మేము 3 ప్లేసెస్ చేంజ్ అవ్వాల్సి వచ్చింది. సో ఒక సీటు టీసీ ఒక సీట్ ఇచ్చాడు, అది కొంత దూరం వరకు, మళ్ళీ అక్కడ వచ్చేసారు. తర్వాత అట్లా చాలా అంటే నాకేం ఇబ్బంది లేదు, కానీ పద్దాక అట్లా మన సీటు మనకు ఉందనుకోండి కంఫర్టబుల్గా ఉంటాం కదా. ఏంటో మరి రిజర్వేషన్ చేయించుకొని కూడా రిజర్వేషన్ డబ్బులు కట్టి కూడా మేమైతే కొంచెం అన్కంఫర్టబుల్గా రావాల్సి వచ్చింది. పర్లేదులేండి, ఇంకేం చేయలేం, దేవుడి దగ్గరికి వెళ్తే చాలు, ఎట్లా కొట్ల అడ్జస్ట్ అయిపోవచ్చు అనుకున్నాం. రిటర్న్లో మాత్రం కన్ఫర్మ్ అయిపోయినాయి టికెట్స్, సో ప్రాబ్లం లేదు. ఇక ఈ హవి ఏమో ఎక్కాదిగా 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 ఒక ఆట కాదు అసలు. ఇవి పైకి ఎక్కే స్టెప్స్ ఉన్నాయి కదా, పద్దాక ఎక్కుతున్నాడు దిగుతున్నాడు, ఎక్కుతున్నాడు దిగుతున్నాడు, ఎక్కుతున్నాడు దిగుతున్నాడు. ఇప్పుడు పెద్దోడైపోయాడు కదా, అసలు వినట్లేదు. లాస్ట్ టైం అయితే మరీ చిన్నోడు, అప్పుడు ఫీడింగ్ మీద ఉండేవాడు కదా, ఇంకా ఫీడింగ్ మీదే ఉండేవాడు, ఎక్కడ పడుకోబెడితే అక్కడ గమ్మున ఉండేవాడు. కానీ ఇప్పుడు అలా కాదు.
బయట క్లైమేట్ అసలు ఎండే రావట్లేదు. ఏంట్రా బాబు ఇంత చల్లగా ఉంది, ఇంట్లోనే బాగుండే అనిపించింది. ఇయర్ రింగ్ సెట్ ఒకటి నేను తీసుకున్నానని చెప్పాను కదా, బాగున్నాయి. బట్ నా చైన్లో లాకెట్ పోయింది, ఎక్కడ పోయిందో తెలీదు. పొద్దున్నే లేచేసరికి లేదు, అది అసలు నైట్ నుంచే లేనట్టుంది. ట్రైన్ ఎక్కేటప్పుడు ఉంది కానీ తర్వాత లేదు. ఇక ఇక్కడే అటు ఇటు తిరుగుతున్నా. ఇంకా అయ్యగారు పడుకుంటానంటే పడుకున్నాడు. ఇంకా ఫుడ్ అయితే మా కుమారమ్మమే తీసుకొచ్చేసింది, పప్పు అన్నం కూడా మధ్యాహ్నం వరకు. ఇక నైట్కి చూడాలి, తిని బయట తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఇక కాశీ వెళ్ళిపోతే అన్నపూర్ణమ్మ సత్రంలో భోజనం చేయొచ్చు అని చెప్పారు మా అమ్మ వాళ్ళు. లాస్ట్ టైం కూడా మేము హడావిడిగా ఉన్నాం కదా, అసలు నేను అన్నపూర్ణమ్మ సత్రం ఏమి చూడలేదు, జస్ట్ దర్శనం చేసుకున్నాం, ఇంక అంతే, అయోధ్య స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. కానీ ఈసారి అలా కాదు, ప్రశాంతంగా కాశీలోనే ఉంటాము. కాశీలోనే 4 డేస్ ఉండి తర్వాత రిటర్న్ అవుతాం. ఇంక ఎక్కడికి తిరిగేది లేదు, అక్కడక్కడ లోకల్ ఏరియాస్ అయితే చూసుకోవచ్చు. ఇంకా మా అమ్మ మాజా తీసుకో అని చెప్పి మాజా అయితే కొనిపెట్టింది. ఈ హవి ఏమో పడుకుంటున్నాడు కదా, ఇంక మళ్ళీ హవి చూసి తాగితే మళ్ళీ జలుబు వచ్చింది కదా, అవి తాగుతాడంటే సరే అవి లేనప్పుడు తాగుదు అని చెప్పేసి అవి పడుకోగానే ఇచ్చింది. తాగడమేమో కానీ మొత్తం బయటికి వచ్చేస్తుంది. నాకు అలా వస్తే భలే చిరాకుగా అనిపించింది. సో జర్నీలో అప్పుడు ఆల్రెడీ నాకు కూడా లైట్గా కోల్డ్ అయితే స్టార్ట్ అయింది. కానీ ఏదో ఒకటి తాగుతూ తింటూ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాం. లేదంటే మళ్ళీ జర్నీ అయిపోయి ఇంటికి వచ్చేసరికి సిక్ అయిపోయామంటే మాత్రం అది రికవరీ అవ్వడానికి చాలా టైం పట్టిద్ది. లాస్ట్ టైం నేను ఒక ఊర్లోనే ఉండకుండా కంటిన్యూస్గా ఆ ఊర్లు ఈ ఊర్లు ఆ ఊర్లు ఈ ఊర్లు ఆ ఊర్లు ఈ ఊర్లు తిరుగుతూనే ఉండడం వల్ల నాకు ఫుల్ నెమ్మొచ్చేసింది. హవికి బాగాలేదు, నాకే కాదు మా అమ్మ వాళ్ళకి అందరికీ చాలా డేస్ పట్టింది రికవరీ అవ్వడానికి. అండ్ that మేము కుంభమేళ టైంలో వెళ్ళడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. సో మొత్తానికి మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ చేయడానికి మళ్ళీ అందరం ఒకే చోటకైతే వచ్చేసాము. నేను లంచ్ కంప్లీట్ చేసేసిన తర్వాత మా డాడీ కూడా తింటున్నాడు. అవి మాత్రం సరిగా ఏం తినట్లా, పద్దాడా పులిహారే కావాలని తింటున్నాడు. పులిహార ఏంటంటే జలుబు వచ్చేసిద్ది కదా, మళ్ళీ దగ్గొచ్చిద్దని నేను భయపడుతున్నా. కానీ వింటారా చెప్పండి పిల్లలు మన మాట. ఇక ఏయో లైట్లు వచ్చినాయి, కలర్ఫుల్ కలర్ఫుల్ లైట్లు, 100 రూపీస్ అంట. కానీ ఇవేంటంటే ఎక్కువ రోజులు ఉండవు. వైట్ కలర్ ఉంది అండ్ మల్టీ కలర్ టైప్లో కూడా ఉన్నాయి. కాకపోతే మా అమ్మ వెళ్ళే వాళ్ళని ఎవరిని కూడా వదలదు, అన్నీ ఆపిద్ది, అన్నీ కొనిద్ది కూడా. అలాగే అసలు ఫుల్ కొంటానే ఉంటుంది. నేనేమో ఎందుకమ్మా అన్నీ ఆపుతావంటే ఆపుతానే ఉండిద్ది. కాదు అడిగాం కానీ బేరం ఆడాము, కుదరలేదు. ఇంకా బట్ ట్రైన్లో ఏంటంటే వాళ్ళు ఒక రేట్ చెప్తే మనం ఒక రేట్ అడుగుతాం కదా. సో రెండు కలిపి 150కి అడిగాం, ఇవ్వను అన్నాడు, వెళ్ళిపోయాడు. సరేలే అని చెప్పి వదిలేసాం. దాని తర్వాత వీళ్ళెవరు క్యాప్స్, సాక్స్ అండ్ గ్లౌజెస్ ఉంటాయి కదా, వాళ్ళు వచ్చారు. వాళ్ళని అడిగాము, అది వాళ్ళ దగ్గర అవి సైజు లేవు, ఇంక పంపించేసాము. అట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఇంక ఈయనేమన్నాడంటే ఈ రెడ్ టోపీనే బాగుంది నాకు అవి వద్దని చెప్తున్నాడు. ఇక నేను మాత్రం టీ తీసుకున్నాను. టీ తాగుదామని చెప్పి బయటకు వచ్చినప్పుడు ఏంటంటే ఈ చల్లదనానికి, ఈ కోల్డ్కి కొంచెం వేడిగా టీ కానీ ఏమన్నా తాగాము అంటే కొంచెం రిలీఫ్ వస్తుంది, అందుకని చెప్పి. సో ఇక్కడ ట్రైన్ ఆగింది. ఇది ఏ ఊరు, ఏదో ఊరు చూపిస్తున్నా ఇప్పుడు మర్చిపోయాను కూడా. ప్రజెంట్ నేను ఇంకా కాశీలోనే ఉన్నా. కాశీలో నుంచే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియోస్ అనేవి మళ్ళీ కంటిన్యూషన్ ఉండాలని చెప్పి మా రూమ్లో వైఫై అయితే ఉంది కాబట్టి ఇస్తున్నా. ఇంకా ట్రైన్లో టీ అయితే తాగేస్తున్నాను. సో ప్రస్తుతానికి అందరం ఒకే చోట ఉన్నాము. ఇంకా బొమ్మలు అయితే వచ్చినాయి. బొమ్మలు వస్తే ఇక్కడ బాల్ ఒకటి తీసుకుంది. ఇది బాగుంది కానీ సౌండ్ రాదు. ఫస్ట్ ఇది తీసుకున్నాడు. అయితే రెడ్డే కావాలని చెప్తున్నాం.
అసలు ఏంటో రెడ్ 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 రెడ్డే, ఇంకొక కలర్ తీసుకున్నామా అయిపోయామే, రెడ్డే అన్నాడు. సరే అని చెప్పి తీసుకున్నామా. ఇది తీసుకున్న తర్వాత ఇది కాదు మళ్ళీ బాల్ అన్నాడు. బాల్ తీసుకున్నామా, మళ్ళీ అది కాదు ఇంకొకటి అన్నాడు. ఇక అట్లాగా ఇంకా ఆయన అయితే మమ్మల్ని చూసి పారిపోతున్నాడు. అమ్మా ఇంకా వేరే తీసుకుందాం అన్నా కూడా ఇంకా ఆయన తీసుకోవద్దమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. దీనిలో లైట్ వస్తుంది కానీ నాకైతే ఈ బాల్ నచ్చింది, ఎందుకంటే సౌండ్ వస్తుంది. పిల్లలకి సౌండ్ వస్తే ఇంట్రెస్టింగ్గా ఆడుకుంటారు కదా. అదేముంది జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అట్లా, మీకు తెలుసు కదా ఈ టాయ్స్ ఎలా ఉంటాయో అంతే అనమాట. సో ఇదైతే సౌండ్ వస్తుంది అండ్ మనం ఇట్లాగా స్క్వీజ్ కూడా చేయొచ్చు. సో కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా అడ్జస్ట్ చేసుకోండి, because నేను కాశీలో ఉంటూ వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మా రూమ్ దగ్గర నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది, ఎదురుగా షిప్స్ అవన్నీ చూడొచ్చు అనమాట. అలా చూస్తూ నేనైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇప్పుడు మార్నింగ్ 7:30 అట్లా అవుతుంది. సో అప్కమింగ్ వీడియోస్లో తెలుస్తుందిలే, ఇప్పుడే ఎందుకు తినే ముందు రుచి ఎందుకు అన్నట్టు చూద్దురు. సో వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా వస్తాయి, అసలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. ఇక బాల్ తోటి ఆటలు అయితే మొదలు పెట్టాడు మన హవిబాబు గారు. ఈ డ్రెస్ నేను ఆజియోలో తీసుకున్నాను, తీసుకుని కూడా 7-8 మంత్స్ అవుతుంది. అప్పుడు లూజ్గా ఉంది కదా అని చెప్పి అప్పటి నుంచి దాచిపెట్టేశాను. మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నా. ఇప్పుడు కూడా కొంచెం లూజ్గానే ఉంది, పర్లేదు ఇంకా సరిపోయిద్ది అన్నట్టు. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం కాసేపు ఆడుకున్నాక ఈవినింగ్లో ఇగో ట్యాబ్లెట్స్ వేసే పిచ్చి కదా మా అభిబాబుకి, ఇంకో పెద్దమ్మ అన్నాను కదా, ఆ పెద్దమ్మకైతే ట్యాబ్లెట్స్ వేస్తున్నాడు. సో అదనమాట సంగతి. ఇంక ఇక్కడైతే మేము మంచిగా కబుర్లు ఆడుకుంటూ కూర్చొని సరదా సరదాగా వెళ్ళాం. సో మార్నింగ్ అయితే పడుకున్నది ఏం లేదు కానీ కూర్చున్నాం అట్లా. కొన్ని సీట్లు ఖాళీ అవుతున్నాయి కదా, అప్పుడు పడుకోవడం అట్లా అడ్జస్ట్ అయిపోయాం, ఇంకా ఏం చేయలేం. సో టీసీని రిక్వెస్ట్ చేసినా సరే ఒక 2 సీట్లు ఇచ్చాడు, అంతకంటే ఇవ్వలేదు. ఇక ఎట్లా కొట్ల అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోయాం. ఫస్ట్ టైం అనుకుంటా ఇలాగ వెళ్ళడము ఇలాగా, అంటే లాస్ట్ టైం అన్ని సీట్స్ చక్కగా ఎన్ని ఊర్లు వెళ్ళినా అన్నిటికీ కన్ఫర్మ్ అయిపోయినాయి. ఈసారి అంటే మేము ప్లాన్డ్గా వెళ్ళకపోవడం వల్ల జరిగింది అలాగా. సో ఇప్పుడు మేము ప్రయాగరాజ్ స్టేషన్కి అయితే వచ్చాము. టైం ఇప్పుడు 7:30 అట్లా అవుతుంది, కరెక్ట్గా 7:30 అట్లా అవుతుంది. సో 7:30కి మేము ఇక్కడైతే ఫుడ్ తీసుకున్నాం, అవి తింటాడేమో అని చెప్పేసి. ఇది వచ్చేసి అన్నము, 3 టైప్స్ ఆఫ్ కర్రీస్ అండ్ చపాతీలు అయితే ఇచ్చారు. 120 ఛార్జ్ చేశారు. ఆల్రెడీ వీళ్ళకైతే మా అమ్మమ్మ తెచ్చిన అన్నాలే సరిపోతాయి. ఇంకా ప్రయాగ్రాజ్లో కాసేపు ఆపారు. ఇంక ఇక్కడ ఆగిందంటే నెక్స్ట్ వారణాసి జంక్షన్లోనే ట్రైన్ అయితే ఆగిద్ది. సో తినేసి తొందరగా పడుకుందాం, 11, 11:30కి కదా మనకి ట్రైన్ అని చెప్పేసి అనుకున్నాము. అందుకే ఎర్లీగా పడుకుందాం అని చెప్పేసి 8 o'clock కల్లా పడుకుందాం అని చెప్పేసి పడుకున్నాం. సో దాని తర్వాత ఏమైందంటే, యాక్చువల్లీ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను కానీ ఇది కరెక్ట్ టైమా కాదా, జర్నీ అంతా అయిపోయినాక చెప్దామని కూడా ఆగాలి అనుకుంటున్నా. సో జర్నీ అంతా అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా ఒక బిగ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది చెప్తాను తర్వాత. సో ఇప్పుడే చెప్పాలి అనుకోవట్లేదు, ఎందుకంటే నాకు చెప్పాలి అనిపించట్లేదు.
మళ్ళీ మీరు భయపడతారు, మమ్మల్ని భయపెడతారు అని చెప్పేసి. సో ఇంకా చక్రాలు, స్నాక్స్ అవన్నీ ఉంటే అవైతే తింటున్నాం కాసేపు. మా చలి మాత్రం ఫుల్ ఉంది అసలు, రోజంతా ఎండే లేదు. మనకైతే రోజంతా ఎండ ఉండిద్ది, నైటే చలి పుడుతుంది. కానీ అసలు రోజంతా ఎండ లేదు. లాస్ట్ ఇయర్ మేము జాన్ ఎండ్కి వచ్చినా కూడా ఇంత లేదు. కానీ హబీబాబు ఏమో టోపీ పెట్టుకోడు, స్వెటర్ వేసుకోడు. అందరూ వచ్చేసి టోపీ పెట్టుకోలేదు, స్వెటర్ పెట్టుకోలేదు మీ అబ్బాయి అని చెప్పి అడుగుతున్నారు. చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు ట్రైన్లో, హిందీ వాళ్ళతో పాటు. ఇంకా పక్కన వేరే పిల్లలు ఒంగోలు నుంచి అయితే వస్తున్నారంట, కాలేజ్ పిల్లలు. ఇంకా వాళ్ళతో కూడా బాగా ఆడుకున్నాడు హవి. ఇంకా నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు అయితే వస్తున్నారు, వాళ్ళతో ఆడుకున్నాడు. ఇదిగో ఈ మెట్లు ఎక్క దిగా దిగా ఎక్క దిగా ఎక్క, ఇదే ఆట అబ్బా. అసలు ఏం పిల్లోడో కానీ మాకు నీరసాలు వస్తున్నాయి, కానీ ఈ బొడ్డోడికి మాత్రం నీరసాలు రావట్లేదు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. యాక్చువల్లీ చెప్పాలంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంక చాలులే అదే చాలు, బాగా ఆడుకొని యాక్టివ్గా ఉంటే చాలులే అబ్బా అనిపించింది. అంటే మేము ఆల్రెడీ లాస్ట్ ఇయర్కి ఇప్పటికి 1 ఇయర్ అంటే ఇమ్యూనిటీ కూడా పెరిగింది నాకు తెలిసి. తర్వాత మీరు ఎలాగో తిడతారు, పిల్లోని పాడు చేసావు, అటు తీసుకెళ్ళావు ఇటు తీసుకెళ్ళావు అని చెప్పేసి. సో ఇంకా తర్వాత ఇప్పుడు ఎప్పుడు దేవుడు పిలిస్తే అప్పుడే వెళ్ళాలి, అందరూ వెళ్ళేటప్పుడు వెళ్తేనే బాగుంటుంది కదా. సో ఇంక మా హస్బెండ్కి కూడా తీసుకెళ్ళాలంటే కుదరదు కదా, అందుకని కూడా ఇంకా మా అమ్మ వాళ్ళతోనే పంపిస్తున్నారు. మొత్తానికి కాశీ యాత్ర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఇది ఏం చూపిస్తున్నాం, అసలు ఏం జరిగింది అనేది చెప్పాను కదా, నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో కామెంట్ సెక్షన్లో కూడా ఏమైంది ఏమైంది అని అడగద్దు, ఎందుకంటే నేను రిప్లై ఇవ్వలేకపోతాను. సో అదనమాట. చాలా భయం వేసింది చెప్పాలంటే. మా ఇంట్లో కూడా ఇంకా చెప్పలేదు, ఈ వీడియో వచ్చేటప్పటికి చెప్తానో లేదో కూడా తెలీదు. వాళ్ళని భయపెట్టడం కూడా ఇష్టం లేక చెప్పలేదు. సో కాశీకి అయితే దగ్గరకు ముందే ప్రయాగ్రాజ్ దగ్గర కొంచెం ముందుకెళ్ళినాక నార్మల్ ప్లేసెస్లో అయితే ట్రైన్ ఆపడం జరిగింది. ట్రైన్ ఆగడం జరిగిన తర్వాత ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. సో అది అందరం పడుకుందామని లైట్స్ కూడా ఆఫ్ చేసాం 8 అలాగా. కరెక్ట్గా ఇది 8 o'clock టైంలో జరిగింది. సరే నాంచడం ఎందుకులే కానీ చెప్పేస్తాను, మళ్ళీ మీకు టెన్షన్ ఎందుకు. మేము అందరం పడుకున్నాం. మా అమ్మ బయట వైపుకి తలపెట్టుకొని పడుకుంది. ఒక అతను వచ్చాడు, కూర్చున్నాడు సైలెంట్గా. ఇవన్నీ కట్ చేసేసాడు, నల్ల పూసలు చైను కట్ చేసి పెద్దగా గట్టిగా లాగేస్తున్నాడు. మా అమ్మ గట్టిగా ఆపండి, ఎవరు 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 అని గట్టిగా అరుస్తుంది.
ఎన్నిసార్లు వచ్చారు మీరు?
మా అందరికి భయం వేసింది. ఇంక అందరూ వచ్చేసారు, ఏమైంది ఏమైంది నా దొంగ పరిగెత్తాడు.
లగేజీలు అన్నీ వచ్చినాయా?
మా నాన్న పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మేము గేటుకి సెకండ్ దీనిలోనే ఉన్నాం కదా, దానివల్ల అతనైతే రాయి తీసుకున్నాడు. మా డాడీ డోర్ వేసాడు. మా అమ్మకైతే మెడకి ఏం కాలేదు దేవుడి వల్ల. మా అమ్మకి చాలా భయం వేసింది, ఎందుకు అలా అరుస్తున్నాడు, తప్పు చేశాడా ఏమైందని చెప్పి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
అగో అన్నోళ్ళకి బాయ్ చెప్పావా?
అసలు 8 గంటలకి అందరం మెలకువగున్నాను చేశాడంటే ఏం చేయాలో దొంగ నాకైతే అర్థం కావట్లా.
అన్నోళ్ళకి బాయ్ చెప్పు. ఏ పెట్టుకోవాలి, అది చూడు అందరు పెట్టుకున్నారు చూడు ఇల్లు.
సో ఫైనల్గా వారణాసి జంక్షన్లో 11:25 అట్లా దిగాం. ట్రైన్లో ఉన్నప్పుడే మాకు తెలిసిన వాళ్ళతోటి రూమ్స్ అయితే బుక్ చేయించేసుకున్నాము. సో ఇప్పుడు ఆ రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. స్టేషన్ దాకా రావడం ఒక ఎత్తు అయితే, స్టేషన్ నుండి రూమ్స్కి వెళ్ళడం, ఎత్తుకొని వెళ్ళడానికి మనకు చాలా టైం పట్టిద్ది. అవి అయితే పడుకుంటానని ఇంకా పడుకున్నాడు. అప్పటి వరకు మాత్రం నిద్రపోలేదు, ఫుల్ ఆడుతూనే ఉన్నాడు. సో చలి అయితే చాలా విపరీతంగా ఉంది. చూసారు కదా టైం 11:34 అట్లా అవుతుంది. ట్రైన్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇది బనారస్ వెళ్తుంది. ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ దూరం అనమాట బనారస్.
సో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడో చూడడమే తప్పించి లైఫ్లో మా దాకా వస్తే చాలా భయమేసింది. మా డాడీ చూసారా ఎంత లగేజ్ తీసుకొని వెళ్తున్నాడు. ఆయన అంతే వినడు, నేను పట్టుకుంటానన్నా వద్దు పిల్లని పట్టుకో అంటాడు. నాకేమో జాలేసిద్ది. అందుకే ఈసారి నేను లగేజ్ కూడా చాలా తగ్గించా, ఎక్కువ పెట్టుకోలేదు లగేజ్, మా డాడీ ఏమో వస్తాడని తెలిసి. మొత్తానికి ఇంక ఇక్కడ నుండి స్టేషన్ అయితే చూపిస్తున్నా. కాశీ స్టేషన్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది కాశీ వచ్చారు అనేది నాతోటి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మేమందరం హ్యాపీగా ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, మీరు టెన్షన్ పడద్దు, భయపడద్దు. మేము ఆ ఇన్సిడెంట్ జరిగింది కూడా 3 డేస్ అయిపోతుంది. సో అదనమాట సంగతి. చాలా కేర్ఫుల్గా ఉండండి. కాశీ స్టేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, చాలా పెద్ద స్టేషన్ కూడా. అండ్ మేము ఇక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. రూమ్ అతను వస్తానంటే ఇంకా రూమ్ ఆటో అతన్ని పట్టుకొని ఇంకా వెళ్ళిపోయాం. అక్కడ నుంచి రూమ్ దగ్గరికి నడవడం చాలా దూరము, ఇంకా అక్కడ ఆటో వెళ్ళదు. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాం. ఫస్ట్ టైం ఇలాంటి బెడ్స్లో పడుకోబోతున్నాం, ఇలాంటి బెడ్స్ అని తెలీదు. మొత్తానికి ఇంతే వీడియో. రేపు వీడియోలో కలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.